నా సర్వం నీవే చెలి పార్ట్ ఫార్టీ ఫైవ్. చాలా రోజులు అయిపోయింది కదా. ప్రీవియస్ వీడియో విని ఈ వీడియో వినండి ప్లీజ్. విష్ణునే ఆరాధ్య అనుకున్న అర్జున్ సెకండ్ డే ఎర్లీగా ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. నిద్రకి తూగుతున్న శ్రవంతిని ఒక్కటి పీకి నీ అయ్యా సరిగ్గా కూర్చో. అబ్బా ఏంట్రా పొద్దున్నే లేపి ఆఫీస్కి రమ్మంటున్నావు? ఇప్పుడు నీ కలల రాకుమారి కూడా నిద్రలేచి ఉండదు. ఏం కాదు, నా బేబీ నిద్రలేచి చక్కగా స్నానం చేసి పూజ కూడా చేస్తుంటుంది. తులసి కోటకి పూజ చేస్తున్న ఆరాధ్యకి ఎక్కిళ్ళు స్టార్ట్ అవుతాయి. అబ్బా ఈ రోజుల్లో పొద్దున్నే లేచే అమ్మాయిలు ఉన్నారా? నిజంగా ఇది వింతే. నోర్మూయరా అప్రాచ్యుడా, ఆ నోటికి నెగిటివ్ మాటలు తప్ప పాజిటివ్ మాటలు రావా అని కసురుకుంటాడు అర్జున్. కీడించి మేలించమన్నారు మన పెద్దలు. వాళ్ళకి పని పాట లేక ఏదో చెప్తే నువ్వు అది ఫాలో అవుతావా? నీ బుర్రకి పని చెప్పడం మానేశావా? ఒరే ఎందుకురా ఇప్పుడు ఈ క్లాస్ నాకు? నీ బేబీ పొద్దున్నే లేచి పూజ కూడా చేస్తుంది ఓకేనా? అది అలారా దారికి. నా బేబీ ఆల్రెడీ పూజ పూర్తి చేసి దేవుడికి నైవేద్యం కూడా సమర్పించుంటుంది తెలుసా? ఇక్కడ ప్రసాదం తింటున్న ఆరాధ్యకి మళ్ళీ ఎక్కిళ్ళు స్టార్ట్ అవుతాయి. అమ్మా వాటర్ ఇవ్వు. ఏమైందిరా పొద్దున్నుండి ఎక్కిళ్ళేంటి? ఏమో అమ్మా, పొద్దున్నుండి ఇది మూడోసారి ఇలా ఎక్కిళ్ళు రావడం. మీ నాన్న నేను విష్ణు కాకుండా ఎవరే నిన్ను ఇంతలా తలుచుకునేది? నాకు కాబోయే బావగారు, నీకు కాబోయే పతిదేవుడేమో my dear sister అంటుంది అప్పుడే జాగింగ్ నుండి వచ్చిన విష్ణు. ఏంటే పొద్దున్నే నాకు కాబోయేవాడి మీద పడ్డావు? మా బావ కత్తిలా ఉన్నాడనుకో నీకు సవతైపోతాను ఎంచక్కా ఒకే హస్బెండ్ ఒకే బెడ్ సూపర్ కదా. మాధవి గారు చీపురు కట్ట పట్టుకోగానే పరుగు అందుకుంటుంది విష్ణు. నిన్ను ఆగవే, ఆడపిల్ల లక్షణాలు లేవంటే కాపురాలు కూల్చే ఆలోచన కూడా ఉందా అని విష్ణు వెంట పడతారు. అమ్మా అదేదో సరగా సరదాగా అంటుంది వదిలేయ్. నువ్వు ఊరుకో పెద్దోడా, ఈ మధ్య దీనికి భయం లేకుండా పోయిందని విష్ణుని అందుకోవాలని చూసి ఆయాసం వచ్చి సోఫాలో కూర్చుంటారు. మాధవి గారిని వెక్కిరించి వాటర్ తెచ్చిస్తుంది విష్ణు. ఇదిగో తాగు. బాటిల్ నీళ్లు విష్ణు మీద పోసి మాధవి గారు కూడా వెక్కిరిస్తారు. షాక్లో ఉన్న విష్ణు తల్లి ఫేస్ చూసి అందంగా నవ్వేస్తుంది. హా మీ ఇద్దరు చిన్నపిల్లల కన్నా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ముందు ఆ వాటర్ క్లీన్ చేయండి, ఎవరైనా జారి పడతారు అని ఆరాధ్య తన గదిలోకి వెళ్ళిపోతుంది. అమ్మా నువ్వు వెళ్ళు, నేను క్లీన్ చేస్తాను. సరే అని సోఫాలో నుండి లేచిన మాధవి గారు గుమ్మం వైపు చూడగానే భువన గారు ప్రకాష్ గారు నవ్వుతూ వాళ్ళ వంక చూస్తుంటారు. భువన అని గట్టిగా అరిచి ఆమెని సంతోషంగా చుట్టేస్తారు. ఎలా ఉన్నావు మధు?
నాకేం చాలా బావున్నాను. నువ్వెలా ఉన్నావ్? అదిగో నా ఇంట్లో ఉందే ఆ కోతి, దాని పుణ్యమా అని ఇదిగో ఇలా ఉన్నాను. అమ్మా ఇంటికొచ్చిన వాళ్ళని బయటే నిలబెట్టి మాట్లాడతావేంటి, లోపలికి తీసుకురా. అదిగో అరుస్తుంది చూడు రాక్షసి. పద అన్నయ్య రండి అని లోపలికి తీసుకెళ్తారు. రాఘవ లేడా మధు? ఆయన బయటికి వెళ్ళారన్నయ్య, కూర్చోండి కాఫీ తెస్తాను. కాఫీతో సరిపెట్టడం కాదు, లంచ్, డిన్నర్ అన్నీ ఇక్కడే మధు. అయ్యో నువ్వెన్ని రోజులున్నా వండి పెడతాను రా అని భువనగారిని కిచెన్లోకి తీసుకెళ్ళిపోతారు. అరే విష్ణు! ఏంటి అంకుల్? ఆరాధ్య ఏది? అదిగో వస్తుంది అని అప్పుడే బయటకొచ్చిన అక్కని చూపిస్తుంది. గుడ్ మార్నింగ్ అంకుల్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానురా, ఆఫీస్కా? హ్మ్ అవును, బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి. అంతేలే నీకు మీ అంకుల్ తప్ప మేమెందుకు కనిపిస్తాం అని నిష్ఠూరంగా అంటారు అప్పుడే కిచెన్ నుండి బయటికి వచ్చిన భువనగారు. అరే ఆంటీ మీరెప్పుడొచ్చారు అని సంతోషంగా భువనగారిని చుట్టేస్తుంది ఆరాధ్య. ఏదో ఉన్నాంలే, ఫ్యామిలీ మొత్తం అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. ఒక్కసారి కూడా మా గురించి ఆలోచించారా అని కన్నీళ్లు పెట్టుకుంటారు. అయ్యో ఆంటీ! డాడీకి ట్రాన్స్ఫర్ అయింది అని సడన్గా ఇక్కడికి వచ్చేసాం. అనుకోకుండా డాడీకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల బెడ్ రెస్ట్లో ఉన్నారు. ఆ గొడవల్లో పడి మీకు ఇన్ఫార్మ్ చేయలేదు, సారీ. ఆరాధ్య మాటలకి ప్రకాష్ గారు, భువన గారు షాక్ అయిపోతారు. యాక్సిడెంటా? ఎప్పుడు జరిగింది అని టెన్షన్గా అడుగుతున్న భువన గారి మాటలకి నోరు జారిన ఆరాధ్యని కోపంగా చూస్తారు మాధవి గారు. ఏయ్ దాన్ని కోపంగా చూస్తావేంటే? అన్నయ్యకి యాక్సిడెంట్ అయితే మాతో ఇంతవరకు ఒక మాట కూడా చెప్పలేదు. ప్రకాష్ గారు చూశారా వీళ్ళని, మన సొంత వాళ్ళు అనుకుంటే మన దగ్గర అన్నీ దాచేస్తున్నారు అని కన్నీళ్లు పెట్టుకుంటారు. అరే భువన, యాక్సిడెంట్ అయిన టైంలో అంత ఆలోచన రాలేదు, ప్లీజ్ ఏడవకు అని మాధవ్ గారు ఎంత బతిమాలినా భువన గారు ఏడుపాగదు. బయట నుండి వచ్చిన రాఘవ్ గారు ముందు భువన గారిని చూడగానే అరే భువన ఎప్పుడొచ్చావు అని నవ్వుతూ అడుగుతూనే ఆమె ఫేస్ చూసి ఏమైందిరా ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతారు. ఏవండి మనం వెళ్దాం పదండి, ఇక్కడ నా అన్నయ్య ప్రాణ స్నేహితురాలు ఉన్నారని వచ్చాం. కానీ వీళ్ళకి మనకి ఎలాంటి సంబంధం లేదని వీళ్ళే తేల్చేశారు అని ప్రకాష్ గారు చేపట్టుకుంటారు. అరే భువన ఏమైందిరా ఎందుకంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నిన్ను ఎవరేమన్నారో చెప్పు, వాళ్ళ సంగతి తేల్చేస్తా. ఆరాధ్య బాధగా చూస్తుంటే మాధవ్ గారు విష్ణు జరిగేదాన్ని భయంగా చూస్తారు. చూసారా నీ స్నేహితుడు ఏం తెలియనట్టు ఎలా మాట్లాడుతున్నాడు, మనం ఇక్కడ ఒక్క నిమిషం ఉండదు, వెళ్దాం పదండి అని ప్రకాష్ గారి వంక చూస్తారు. అప్పటికే ప్రకాష్ గారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కష్టంగా వాటిని తుడుచుకొని పద భువనా అని ఆయన కూడా గుమ్మం వైపు కదులుతారు. అరే భువనా ప్లీజ్ ఆగరా, ఏమైందో చెప్పమ్మా, నా బంగారం కదూ అని ఆమె చేయి పట్టుకుని ఆపేస్తారు. ఇంకా ఏం జరగాలి నీకు యాక్సిడెంట్ అయిన విషయం మాకెందుకు చెప్పలేదు? అంత కాని వాళ్ళం అయిపోయామా అన్నయ్య? ఊరు మారిపోయారు, అడ్రస్ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. మీకోసం నేను ఆయన ఎంత ఏడ్చామో తెలుసా అని కన్నీళ్లు పెట్టుకుంటారు. విషయం అర్థమైన రాఘవ్ గారు గిల్టీగా తలదించుకుంటారు. మాట్లాడవేంటన్నయ్య? మీకు మా మీద ప్రేమ లేదు. నేను ఆయన పిచ్చివాళ్ళం కాబట్టి ఇన్ని రోజులు మీకోసం వెతుక్కుంటూ బాధపడ్డాం. ఆంటీ అదేం లేదు. ఈ టైంలో మీకు చెప్పే సిచ్యువేషన్ లేదు అంతే. కానీ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయాలని కాదు. ప్లీజ్ మీరు ఇలా బాధపడకండి. ఏయ్ విష్ణు ఒక్కటేస్తా మధ్యలో దూరావంటే. యాక్సిడెంట్ అయ్యాక ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా మాకు చెప్పాలనిపించలేదా? మా నంబర్ లేదు, అడ్రస్ లేదు అన్న పిచ్చి సాకులు చెప్తే ముక్కు మూతి ఏకం చేసి కొడతాను. జాగ్రత్త. భువనగారి మాటలకి నోటికి తాళం వేసి ఒక సైడ్ నిలబడుతుంది విష్ణు. చెప్పండి అన్నయ్య, ఏం మాట్లాడరేంటి? అరే భువనా నువ్విలా ఆవేశపడకు, కొంచెం ఇలా రా కూర్చొని మాట్లాడుకుందాం. మా అమ్మ కదూ అని భువనగారి గడ్డం పట్టుకొని ఏడుపు మొహం పెట్టిన రాఘవ్ గారిని ఎక్కువ బాధ పెట్టలేక సరే అని ప్రకాష్ గారి వంక చూస్తారు. రాఘవ్ గారి వంక సీరియస్ గా చూస్తూ నువ్వేం చెప్పినా నెక్స్ట్ నేను చెప్పబోయేది నువ్వు నో అనకూడదు రాఘవ. అలా అయితేనే ఇక్కడ ఉంటా, లేకపోతే లైఫ్ లో నీకు కనిపించను. మాటివ్వు. సరేరా అని ప్రకాష్ గారికి మాటిచ్చి ఇద్దరిని సోఫాలో కూర్చోబెట్టి మాధవి గారిని కాఫీ తెమ్మని చెప్తారు. అన్నయ్య మాకు కాఫీలు కాదు కావాల్సింది. అబ్బా ఆవేశపడకురా, మాట్లాడుకుందాం, కాస్త ప్రశాంతంగా ఉండు, నా బంగారం కాదు అని భువన గారిని బ్రతిమలాడటం స్టార్ట్ చేస్తారు. చాలా కష్టం మీద కాఫీ తాగించి అమ్మ భువన యాక్సిడెంట్ జరిగిందన్న మాట నిజమే. అందులో నా తలకి దెబ్బ తగిలి కొన్నాళ్లు కోమాలోకి వెళ్ళిన మాట కూడా నిజమే. కానీ సహాయం కోసం మాధవి మీ ఇంటికి వచ్చింది. అదే టైంలో మీరిద్దరూ ఇండియాలో లేరు. ఆస్ట్రేలియా వెళ్ళారంట కదా అర్జున్ కాలేజ్లో జాయిన్ చేయడానికి. ఆ విషయం తెలిసి నిరాశగా తిరిగి వచ్చేసింది. హైదరాబాద్లో మా హౌస్ అమ్మేసి నన్ను బ్రతికించిందిరా నీ ఫ్రెండ్. అదిగో నా బంగారు తల్లులు ఉన్నారు చూడు, వాళ్లే నాతో జాబ్ రిజైన్ చేయించి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇద్దరూ జాబ్ చేసి నన్ను మధుని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇక మీకెందుకు చెప్పలేదు అంటే మాధవి మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ అన్నయ్య నోటికొచ్చినట్టు మాట్లాడి తిట్టి పంపేశాడు. అందులో నీ తప్పు లేదు కానీ మాధవి ఆ విషయం మర్చిలో మర్చిపోలేకపోయింది. అందుకే మళ్ళీ మీకోసం రాలేకపోయాం కానీ మిమ్మల్ని తలుచుకోకుండా ఏ రోజు నేను మధు ఉండేవాళ్ళం కాదు. నన్ను నమ్మరా అని బాధగా చెప్తారు. రాఘవ్ గారు చెప్పింది విన్నాక భువనగారికి కన్నీళ్ళు ఆగవు. ప్రకాష్ గారికి ఆవేశం ఆగదు అంజలి ఫాదర్ మీద. కానీ అది టైం కాదని సైలెంట్ అయిపోతారు. నన్ను క్షమించన్నయ్య అని రాఘవ్ గారి చేతులు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటారు భువనగారు. అరే నిన్ను క్షమించడం ఏంటి భువన, ఏది ఎలా జరగాలో అలానే జరుగుతుంది. ప్లీజ్ ఏడవకు అని భువనగారి కన్నీళ్లు చూసి పద టిఫిన్ చేద్దాం అని కష్టంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి తెస్తారు. విష్ణు ఏంటి ముక్కు మూతి ఏకం చేస్తారా డబల్ చేస్తారా అని వెటకారంగా అడుగుతుంది. సారీరా. నాకేం వద్దు మీ సారీ. ఇందాక అరుంధతిలో పశుపతిలా గోల గోల చేసి ఇప్పుడు కూల్గా సారీ అంట. పొండి మీతో కట్టిఫ్. అది కాదు విష్ణు, నా బుజ్జి కదా, సారీ యాక్సెప్ట్ చేయవా అని చెవులు పట్టుకొని క్యూట్గా అడుగుతారు. భువనగారి ఫేస్ చూసి అందంగా నవ్వేస్తూ సరే క్షమించాలంటే ఖర్చు అవుతుంది. ఏ విష్ణు నోరు మూసుకో. చూడండి ఆంటీ మీ ఫ్రెండ్ పిల్లల్ని ఎలా భయపెట్టేస్తుందో అని మాధవి గారి మీద కంప్లైంట్ ఇస్తున్నట్టు చెప్తుంది. ఏ మధు నువ్వు సైలెంట్గా ఉండు అని కసురుతారు భువనగారు. భువనగారి వాయిస్కి సైలెంట్ అయిపోతారు మాధవి గారు. నీకేం కావాలో చెప్పరా విష్ణు. మీరు అంకుల్ కలిసి ఒక త్రీ డేస్ మాతోనే ఇక్కడే ఉండాలి. ఓ అంతేనా, పర్మనెంట్గా ఇక్కడే ఉంటారు సరేనా అని నవ్వి దా కూర్చో అని భువనగారు పిలవడంతో ఎగురుకుంటూ వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుంటుంది. బాగుందమ్మా, చాలా బాగుంది. నోరు జారినందుకు ఇప్పటిదాకా నన్ను కాల్ చేసేలా ఒకళ్ళు, చంపేసేలా ఒకళ్ళు చూసి ఇప్పుడు మీరు మీరు కలిసిపోయి మధ్యలో నన్ను బలి బకరాన్ని చేశారా అని అలకగా అంటున్న ఆరాధ్య దగ్గరికి వెళ్ళి సారీ తల్లి రా మనం కలిసి చాలా రోజులైంది, ఇవాళ లేడీస్ పార్టీ చేసుకుందాం అని నవ్వుతూ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తారు. ప్రకాష్ గారు నవ్వుతూ వాళ్ళ వంక చూస్తుంటే సడన్ గా ఇడ్లీ ముక్క ఆయన ముందు ప్రత్యక్షమవుతుంది. పక్కకు చూసిన ఆయనకి రాఘవ్ గారు తినరా అనడంతో మొహం పక్కకు తిప్పేస్తారు. ఆయన ఫేస్ పక్కకు తిప్పగానే రాఘవ్ గారి మొహం డల్ అయిపోతుంది. అన్నయ్య మేము తినిపించినా తినవా అని మాధవి గారు కూడా అనడంతో మీ అందరి మీద చాలా కోపంగా ఉంది. కానీ కోప్పడలేను కదా, అందుకే మీకు నచ్చినట్టు అన్ని ఊహించుకుని ఫీల్ అవుతున్నారు. ఆ రోజు వాడు ఎక్స్ట్రాలు వాగితే వాడి దవడ పగలకొట్టి నాకు ఫోన్ చేయాల్సింది కదా. అలా కాకుండా మీరు నేను వేరు అన్నట్టు మీ దారిన మీరు మాతో అన్నీ తెంచుకొని బ్రతుకుతున్నారు. నాకంటూ ఉంది మీరే అని కూడా మర్చిపోయారు అని కన్నీళ్లు పెట్టుకుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ అయింది కదా, ఏం చేయలేదు. మళ్ళీ ఈ ఛానల్లో కూడా రీజన్ చెప్తాను. ఫస్ట్ ఫోన్ పగిలిపోయింది. చాలా రోజులు నా దగ్గర అసలు ఫోనే లేదు. ఓకే, సెకండ్ మా ఇద్దరు పాపలకి ఫుల్ ఫీవర్. నెక్స్ట్ నాకు ఫీవర్. ఇప్పటికి కూడా త్రోట్ సెట్ అవ్వలేదు గొంతు.
సెట్ అవ్వకపోయినా, నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ ఏదో ఒక విధంగా మేనేజ్ చేసి టైం దొరికింది కాబట్టి వీడియో పెడుతున్నాను. కానివ్వండి, ఇంక తిట్టుకోవడం స్టార్ట్ చేయండి. కమాన్ కమాన్, టాటా.